పొందడం నేర్చుకో. మూడొక విషయం, ఇదే ఆఖరి విషయం చెప్తాను వినండి. ఫలించే కొమ్మకే రాళ్ళు ఎక్కువ పడుతూ ఉంటాయి. అర్థమవుతుందా? ఏంటిది? ఫలించే కొమ్మకే రాళ్ళు ఖచ్చితంగా అధికంగా పడుతూ ఉంటాయి. రాళ్ళు పడుతున్నాయి కదా అని చెప్పి కాకిలాగా అరవమాక. ఎలాగా? కాకిలాగా అరవమాక. అర్థమవుతుందా? గ్రద్దలాగా మౌనంగానే ఉండు. అరిచే కాకి ఎక్కువ ఎత్తుకు ఎగరలేదు. మౌనంగా ఉండే గ్రద్ద ఆకాశాన్ని అంతెంతగా ఎత్తుకు ఎగురుతూ ఉంటుంది. అర్థమవుతుందా? నీ మౌనం నీ ఉన్నత స్థితికి కారణమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెట్టు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. వారు ఎలాగెగురుతారు? పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. నిశ్చయముగా ప్రభువు వైపు చూడండి. మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెట్టడం నేర్చుకో. నిశ్చయంగా దేవుడు నిన్ను ఉన్నత శిఖరంలో నిలబెడతాడు. అలాంటి కృప ప్రభు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మంచి.